om shanti. ఈరోజుటి మురళీ తారీఖు ఆగస్ట్ 25, 2025. శివ భగవానువాచ. మధురమైన పిల్లలు, అడుగడుగునా ఏం జరుగుతుందో అదంతా కళ్యాణకారి. ఎవరైతే తండ్రి స్మృతిలో ఉంటారో వారికి ఈ డ్రామాలో అందరికంటే అధిక కళ్యాణం జరుగుతుంది. ప్రశ్న: డ్రామాలోని ఏ నిర్ణయాన్ని తెలుసుకున్న పిల్లలు అపారమైన సంతోషంలో ఉండగలరు? జవాబు: డ్రామానుసారంగా ఇప్పుడు ఈ పాత ప్రపంచం వినాశనమవుతుంది. ప్రకృతి వైపరీత్యాలు కూడా జరుగుతాయి. కానీ మన రాజధాని స్థాపన తప్పకుండా జరుగుతుంది. ఇందులో ఎవ్వరూ ఏమీ చేయలేరు అని తెలుసుకున్న పిల్లలు అపారమైన సంతోషంలో ఉంటారు. భలే స్థితి హెచ్చుతగ్గులవుతూ ఉంటుంది. కాసేపు చాలా ఉత్సాహంగా ఉంటారు, కాసేపు చల్లబడిపోతారు. ఇందులో తికమక చెందరాదు. సర్వాత్మల తండ్రి అయిన భగవంతుడే మమ్మల్ని చదివిస్తున్నారు అనే ఖుషీలో ఉండాలి. పాట: సభలో జ్యోతి వెలిగింది. అచ్చా, మధురాతి మధురమైన అపురూపమైన పిల్లలకు మాత్పిత బాప్ దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారం. ఫస్ట్ పాయింట్, మేము గోపీ వల్లభుని గోపికలము అనే స్మృతి సదా ఉండాలి. ఈ స్మృతి ద్వారా సదా సంతోష పాదరస మట్టము ఎక్కి ఉంటుంది. రెండో పాయింట్, ఇప్పటి వరకు ఏమేం చదివారో దానిని బుద్ధి ద్వారా మరచి తండ్రి ఏం అర్థం చేయిస్తున్నారో దానినే చదవండి. మేము సోదరి సోదరులమనే స్మృతి ద్వారా వికారే దృష్టిని సమాప్తం చేసుకోవాలి. మాయ చేతిలో ఓడిపోరాదు. వరదానము: సేవ ద్వారా యోగయుక్త స్థితిని అనుభవం చేసే ఆత్మిక సేవాధారి భవ. వివరణ: బ్రాహ్మణ జీవితం సేవ యొక్క జీవితం. మాయ నుండి స్వయాన్ని జీవించి ఉంచుకునేందుకు శ్రేష్టమైన సాధనం సేవ.
సేవ యోగయుక్తంగా చేస్తుంది. కానీ కేవలం వాచా సేవ కాదు. విన్నటువంటి మధురమైన మాటల స్వరూపంగా అయి సేవ చేయాలి. నిస్వార్థ సేవ చేయాలి. త్యాగము, తపస్సుల స్వరూపంతో సేవను చేయాలి. హద్దు కామనలకు అతీతంగా అయి నిష్కామ సేవను చేయాలి. దీనిని ఈశ్వరీయ సేవ లేదా ఆత్మిక సేవ అని అంటారు. నోటితో పాటు మరియు మనస్సు ద్వారా సేవ చేయడం అనగా మన్మనాభవ స్థితిలో స్థితమవ్వడం. స్లోగన్: ఆకృతిని చూడకుండా నిరాకార తండ్రిని చూస్తే ఆకర్షణామూర్తులుగా అవుతారు. అవ్యక్త సూచన: సహజ యోగులుగా అవ్వాలంటే పరమాత్మ ప్రేమ యొక్క అనుభవీలుగా అవ్వండి. బాప్దాదాకు పిల్లలపై ఎంత ప్రేమ ఉందంటే ప్రతి పుత్రుడు నాకంటే ముందుండాలి అని భావిస్తారు. ప్రపంచంలో కూడా ఎవరిపైన ఎక్కువ ప్రేమ ఉంటుందో వారిని తనకంటే ముందుకు పంపిస్తారు. ఇదే ప్రేమకు గుర్తు. బాప్దాదా కూడా ఇప్పుడు నా పిల్లల్లో ఏ లోపము ఉండరాదని, అందరూ సంపూర్ణంగా, సంపన్నంగా, సమానంగా అవ్వాలని అంటున్నారు. ఈ పరమాత్మ ప్రేమయే సహజ యోగిగా తయారు చేస్తుంది. అచ్చా, ఓం శాంతి.